नगरा लगा के एक दो मिनट में मैं यो तुम्हें पकड़ना आ गया था और मैंने आपको बताया नमस्ते से आके ओके నండి మీకు అక్కడ కాదు ఎక్కడకూడదు కాదు ఎప్పుడుందో మీకు ఎవరికి లేదు కాజుగా పడిన అమౌంట్ నేను చూస్తాను ఒక్కొక్కొక్కడి మేము ఇచ్చాం మీరు ఎక్కడ మీరు మొత్తం దాంతో ఒక్కొక్కటి ఒక్కొక్కటి అదే సార్ ఇది వెనక ముందు కూడా మార్చుకోండి చుట్టూ కూడా వేసుకోండి చెప్పలేదు

ഐ വൈദ്യുതി